ఉదయాన్నే నా గురించి అయితే మా ఆవిడైతే వేడి వేడి కాఫీ అయితే రెడీ చేసిందండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే Gummadi Roddalu కూర అండి వీడియో చేయబోతున్నాం మా ఆవిడ నేను. ఈ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అదే వీడియోని ఇప్పుడైతే చూపించబోతున్నాం. వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉదయాన్నే క్లైమేట్ అయితే చాలా బాగుంది, గాలి కూడా చల్లగా వీస్తుంది. డాడీ, ఇవంటి Gummadi Roddalu అయితే చాలా చక్కగా రెడీ అయ్యాయి. ఇప్పటికే కొన్ని అయితే చాలా తినేసాము, కానీ వీడియో చేస్తున్నాం ఈరోజు. Ready ready. ఈ విధంగా Gummadi తీగలోని పువ్వులు పూస్తే Gummadi కాయలు అయితే కాస్తాయి. ఇంకా సరిపోదేమో, తీద్దాం కొన్ని కదా.
కొంచెం తీద్దాం.
ఓకే డాడీ, డాడీ వెళ్ళి ఆడుకో.
వెళ్తాను.
ఇక్కడ ఉంటావా?
అది చూడు గుమ్మడికాయ.
ఏది?
అది చిన్నది.
ఇదైతే చిన్న సైజు గుమ్మడికాయ అండి. వీటిని కతపకూడదు, కతిపితే కనుక కుళ్ళిపోతాయి. ఎక్కడుంది? మా బాబు అయితే గుమ్మడికాయ చూపిస్తున్నాడు. ఏది ఒకసారి? ఇదిగోండి గుమ్మడికాయ, పెద్ద సైజు, లేతగానే ఉంది. ఈ గుమ్మడికాయలోని పప్పు కానీ ఏమైనా కందులు కానీ మిక్స్ చేసి కర్రీ వండుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
Gummadi తీగలోని ఈ పైన ఈ విధంగా ఒక లేయర్ ఉంటుంది, అది తీసేయాలి, లేదంటే వండుకోవడానికి అంత టేస్ట్గా రాదు. వీటిని మా వాళ్ళు అమ్ముతారు కూడా, కొంతమంది అయితే మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముతారు కదా తల్లి,
గుమ్మడికాయలు కూర తీసుకెళ్ళి అమ్ముతారు.
అమ్ముతారు.
చాలా తీసుకుంటారు కూడా.
అవును. ముద్రున్నాయా తల్లి? తీసుకో. ఎన్ని సరిపోతాయి?
ఒక 5 అయితే సరిపోతుంది.
ఎక్కువ వేయొద్దు, నేను కారం తినలేను.
అలాగే.
ఈ కూర వండడానికి కూడా ప్రాసెస్ అయితే పెద్దగా ఇబ్బంది ఉండదండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సాల్ట్, ఆయిల్ అంతే యూజ్ చేస్తాము. అంతకుమించి మసాలాలు అటువంటి సామాన్లు అయితే ఏమి యూజ్ చేయము. Gummadi పింజ చిన్నది తీసుకొచ్చింది మా ఆవిడైతే. ఇది యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పింది. నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, అందుకనే తీసుకురమ్మని చెప్పాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తాము. ఇప్పుడైతే ఆయిల్ పోస్తుంది మా మిస్సెస్ అయితే.
ఇంకా పైన సాల్ట్ వేసేసి ఎత్తేస్తే ఇంకా ఉడికిపోద్ది, అంతేనా?
అంతే.
సాల్ట్ అనేది వాటర్ కొంత యాడ్ చేసుకోవాలి. అంటే మేము చెప్పేదైతే మేము వండుకునే స్టైల్లో అండి, మీరు ఏ విధంగా వండుతారో మాకు తెలియదు. బయట పొయ్యి దగ్గర వంట చేద్దామంటే తడిగా ఉంది, అందుకనే ఈరోజు అయితే స్టవ్ దగ్గరే వంట చేస్తున్నాం. రెడీ అయిపోయిందమ్మా?
ఉడికిపోయింది.
ఉడికిపోయింది. ఒక 10 నిమిషాల్లో అయితే మొత్తం ఉడికిపోద్ది. అందుకనే మధ్యలో అయితే ఏం వీడియో కవరప్ చేయలేదు. ఇంకా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. బయట అయితే చవితి కదా, సాంగ్స్ వేస్తున్నారు, నిమజ్జనం చేయలేదు ఇంకా విగ్రహాన్ని, అందుకనే లోపల వీడియో చేస్తున్నాము. సరిపోద్దమ్మా. Gummadi Roddalu కాంబినేషన్తో మొక్కజొన్న అంబలండి తాగబోతున్నాను. ఈ అంబలైతే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇది కూడాను మిల్లు కాకుండా మేమే ఓనుగా దంచి మొక్కజొన్న అయితే ఒక 2 రోజులు తడిపి పుల్లబెట్టిన తర్వాత అంబలిగా ప్రిపేర్ చేసుకుంటాము. బా బాగుంది, వేడిగా ఉంది అంబలి. నచ్చిందమ్మా?
చాలా బాగుంది.
అవును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.